ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో అనేక జంతువులు కలిసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక తాబేలు ఉండేది. నెమ్మదిగా నడిచేది, బాగా ఆలోచించేది, ఎప్పుడూ స్థిరంగా ఉండేది. అదే అడవిలో ఓ చురుకైన పిచ్చుక కూడా ఉండేది. రోజంతా ఎగురుతూ పరిగెడుతూ ఉండేది. ఒకరోజు తాబేలు నెమ్మదిగా చెట్టు నీడలో నడుస్తోంది. అప్పుడే పిచ్చుక దాని దగ్గరకు వచ్చి అడిగింది. పిచ్చుక సరదాగా ఇలా అంది: ఏం తాబేలు, ఇంత మందగమనంగా ఎక్కడికి పోతున్నావు? నీ వేగం చూస్తే నాకు నిద్ర వచ్చేస్తోంది. తాబేలు నవ్వుతూ ఇలా అంది: నాకెలా నడవాలో తెలుసు, నాకు దారి ఉంది. నెమ్మదిగా అయినా సరే నాకు సరైన దిక్కు తెలుసు. పిచ్చుక నవ్వి ఇలా అంది: నువ్వు ఈ వేగంతో నడిస్తే రోజంతా సాయంత్రానికి చెట్టు దగ్గరికి మాత్రమే వెళతావు. నేనైతే 100 చెట్లు చుట్టేస్తాను. అది చూసిన మిగిలిన జంతువులు కూడా తాబేలును చూసి నవ్వుకున్నాయి. కాని తాబేలు మాత్రం ఎప్పటిలాగానే ప్రశాంతంగా నెమ్మదిగా తన దారిలో నడిచేది. ఒకరోజు ఒక్కసారిగా ఆ అడవిలో పెద్ద మంట చెలరేడింది. పిచ్చుక ఎగిరి వెళ్ళింది గాలిలోంచి చూస్తూ. ఓహ్, ఈ మంటల నుంచి పారిపోవాలి. అన్ని జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. ఎవ్వరికీ ఏ దిశలో వెళ్లాలో అర్థం కాక గందరగోళంగా మారిపోయింది. కాని తాబేలు మాత్రం ఏం తొందరపడలేదు. తనకు తెలుసు సమీపంలో ఓ చిన్న జలాశయం ఉందని. నెమ్మదిగా కాని నిర్ణయంగా తాబేలు నీటివైపు నడిచింది. తాబేలు నీటిలోకి దిగిపోయింది. అక్కడ అది సురక్షితంగా ఉంది. మిగతా జంతువులంతా ఇంకా భయపడి పరుగులు తీస్తూనే ఉన్నాయి. పిచ్చుక విషాదంగా తాబేలుతో ఇలా అంది: నీ నెమ్మదితనం వెనుక ఎంతో తెలివి ఉంది తాబేలు. నీ దిశ స్పష్టంగా ఉంది. నేనొక వేగవంతమైన పక్షినైనా మిగతా వాళ్లలానే నేను గందరగోళంగా ఉన్నాను. ముగింపు నీతి. తాబేలు చెప్తోంది, జీవితంలో వేగం ముఖ్యం కాదు, దిశ ముఖ్యం. తక్కువగా కనిపించినా సరే సరైన దారిలో ఉన్నవాడే నిజంగా ముందుకు పోతాడు.